Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ పిల్లలకు ఎంతో ఇష్టమైన మసాలా పూరి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా శనగలను టూ అవర్స్ వరకు నానబెట్టి ఉంచుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తరువాత శనగలను కుక్కర్లోకి తీసుకోవాలండి. ఇందులోనే రెండు ఉల్లగడ్డలు కూడా స్కిన్ తీసేసి యాడ్ చేసుకోవాలండి. తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. త్రీ ఫోర్ విజిల్స్ వస్తే మనకి శనగలు అనేది కరెక్ట్గా ఉడికిపోతాయండి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి శనగలు తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. సాఫ్ట్గా ఉడికించుకోవాలండి, పలుకు లేకుండా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. అది కాస్త వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలండి. ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న ఆలుగడ్డ శనగలను యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత రెండు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలండి. త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి మరొక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు శనగలను ఈ విధంగా చిదుముకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త పలుకుగా ఉంటే సరిపోతుంది. ఇలా చిదుముకున్న తర్వాత one tablespoon garam masala add చేసుకోవాలి. Half tablespoon chaat masala add చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి పలచగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలండి. త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని దీన్ని కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు పూరీ రెడీ చేసుకుందామండి. వన్ కప్ ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసుకొని చిటికెడు సోడా యాడ్ చేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి.
కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మనం పూరికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొకసారి మొత్తం పిండి కలుపుకొని ఈ విధంగా కలిపి పక్కన ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూరి నొక్కుకోవాలండి. మామూలుగా మనం పూరి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా పలచగా నొక్కుకోవాలి. ఈ విధంగా పూరి షీట్ రెడీ అయిన తర్వాత మనకి ఏదైనా బాటిల్ మూత తీసుకొని చిన్న చిన్న పూరీలుగా కట్ చేసుకోవాలండి. అంతే అండి, మొత్తం పిండిని ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, చక్కగా చిన్న చిన్న పూరీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పూరి అనేది రెడీ అయిపోతుందండి. కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిట్టి చిట్టి పూరీలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉండాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయండి. మనకి పూరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా చిదుముకోవాలండి. ఈ విధంగా చిదుముకున్న పూరీని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా కర్రీ యాడ్ చేసుకోవాలండి. పైన కొద్దిగా ఉల్లిపాయ చల్లుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ రెడీ అయిపోయిందండి. బయట పానీపూరి బండికాడ పోయి వెయిట్ చేసి అది తినే కన్నా మనం పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.